నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్.
సో పేదలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు రాకుండా మరోసారి మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తోంది కూటమికి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా. సో మరోసారి ఈసీకి లెటర్ రాసేసి సో పేదలకు అందాల్సినటువంటి సబ్సిడీలు కానీ, చేయూత కానీ, ఆసరా విషయంలో కానీ, ఎస్పెషల్గా కిందటి ఏడాది తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులకు ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానీ మోకాలడ్డేటువంటి ప్రయత్నం చేశారు. సో దీనికి సంబంధించి మనతో పాటుగా ఆ భీమిలి నియోజకవర్గ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ప్రతి దానికి మోకాలు అడుగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఏదో ఒక ఇష్యూని తీసుకొస్తున్నారు, దాన్ని పేద ప్రజలకు రావాల్సినటువంటి పథకాలను కానీ వీటిని అన్నింటిని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చివరికి కిందటి సంవత్సరం మీరు కూడా చూసారు, తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతుల ఇన్పుట్ సబ్సిడీ వేసేదాన్ని కూడా పూర్తిగా అడ్డుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు సార్? ఏం చేయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు అనేది ఒక ప్రక్రియ. ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా అని భోజనం చేయడం మానేయట్లేదు కదా, పడుకోవడం మానేయట్లేదు కదా, మనం ప్రయాణం చేయడం మానేయట్లేదు కదా. కొన్ని న్యాచురల్గా జరిగాయి, జరుగుతున్నారు. ఎందుకని ఇప్పుడు ఈ బేసిక్ కమ్యూనిటీస్ ఉన్నాయి, లేదా రెగ్యులర్గా పేమెంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా జరగకుండా అడ్డుకుంటాం ఎంతవరకు కరెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు ఆలోచించాలి. ఆయనకి ఎందుకంటే కూటమి కట్టాడు, కుట్రలు చేశాడు, అయినా కూడా ప్రజలు జగన్ గారి పక్షానే ఉన్నారు ఏకపక్షంగా. మరి ఆయన గెలిపించాలని నిర్ణయించుకున్నారు. సో జగన్ గారు గెలుస్తున్నారు, చంద్రబాబు ఓడిపోతున్నాడు. కాబట్టి ఆయన ఫ్రస్ట్రేషన్ తోటి ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. చాలా బ్యాలెన్స్ అయిపోయి తప్పిపోయి మొన్నేమో చంపేయాలంటాడు, కొట్టేయాలంటాడు, నోరు తెరిస్తే మళ్ళీ ఆ వయసులో ఆయన అనగొండ మాటలు బూతులు మాట్లాడుతున్నాడు. అవన్నీ మరి ఆయన ఎందుకు అంటే మనకు అర్థమవుతుంది, ప్రజలు అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజలు. అన్నిటికంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ ఆఫ్ చేయమంటాడు. వీళ్ళకేమో పిల్లలకి పెన్షన్ ఇస్తానంటే పెన్షన్ ఇవ్వద్దు అంటాడు వాలంటీర్స్ని.
అవును సార్.
సో ఈ రకంగా ఆయన అసలు మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి. వన్ సైడెడ్గా అధికారులు మనస్థైర్యం దెబ్బతినే విధంగా అధికారులు మార్చాలంటాడు. తర్వాత ఆ కింద నాయకులేమో బెదిరించటం, మేము జూన్ 4th వస్తున్నాం, మేము ఎంత చూస్తాం అని ప్రజల్ని బెదిరించటం,
అవును సార్.
అధికారులు బెదిరించటం, ప్రజలకు అందవలసినటువంటి పెన్షన్లు కానీ సంక్షేమ పథకాలు కానీ అందజేయకుండా ఆఫ్ చేయమని చెప్పటం.
సంక్షేమం.
ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏదైనా పాలసీ తీసుకుంటే ఎలక్షన్ల కోసం దాన్ని ఎవరు కూడా సమర్థించరు.
అవును సార్.
5 సంవత్సరాల నుంచి రెగ్యులర్ జరిగే ప్రక్రియ. నేను చెప్పాను కదా, మనం రోజు పడుకుంటున్నాం, రోజు తింటున్నాం, రోజు భోజనం చేస్తున్నాం, రోజు లెగిస్తున్నాం, నెల నెల ప్రతి సంవత్సరం నెల నెల ఇస్తున్నాం, అన్నీ జరిగాయి.
అవును సార్. అవును సార్. అవును.
కొత్త విధానాలు పరమైన నిర్ణయాలు తీసుకుంటే లేదా ఓటర్ని ప్రభావితం చేసే నిర్ణయాలు తీసుకుంటే ఏమైనా అనుకోవచ్చు.
5 సంవత్సరాల జరుగుతున్న ప్రక్రియని ఈ రకంగా ఇబ్బంది పెట్టి మన ముసలి వాళ్ళు చనిపోయారు చూసాం, వృద్ధులు పాపం 32 మంది చనిపోయారు.
అవును సార్, సంక్షేమ పథకాలు, పెన్షన్లు,
అది చెప్పండి ఎవరు దానికి బాధ్యులు? ఇలాగా ప్రతిదాన్ని కూడా ఎంతవరకు అయినా మరి ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఆలోచించి ఆయన తగిన రీతిలో బుద్ధి చెప్పాలని ఓటు ద్వారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏం చేయగలం మనం?
ఓటు ద్వారా.
ప్రజాస్వామ్యంలో మనకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది ఓటు ఒకటే. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు ఆలోచించి ఎవరు తమ కోసం పనిచేస్తారు, ఎవరు తమ కోసం పనిచేయట్లేదు అనేది ఆలోచించి ఓటు ద్వారా మరి ఆయన బుద్ధి చెప్పాలని. ఆయన ఎన్ని కుట్రలు పనినా, ఎన్ని కూటములు కట్టినా జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవడం ఖాయం. మొత్తం మనం వచ్చిన సీట్ల కంటే ఎక్కువ వస్తాయి. అలాగే భీమిలిలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి వచ్చిన లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ డబుల్ మెజార్టీతో గెలిచి భీమిలి సీట్ని బహుమతిగా ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, అంటే మీకు సంబంధించినంత వరకు చూస్తే ఇక్కడ గంటా శ్రీనివాసరావు భారీ మొత్తంలో డబ్బులు డంప్ చేస్తున్నారని చెప్తున్నారు, మీరేమో గడప గడప క్యాంపెయిన్ చేస్తున్నారు. సో ఎట్లా ఉంది సార్? అంటే మొత్తం డబ్బులు డంపు చేసి ఏదైనా ఎంతైనా సరే గెలవాలనేటువంటి దాంతో వెళ్తున్నట్టుగా కనబడుతోంది కదా. సో మీరేమో ప్రతి గడప గడపకు ప్రతి వారిని టచ్ చేస్తూ వెళ్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది?
మేము ఇప్పుడు కాదండి, 5 సంవత్సరాలు తిరుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇది పెట్టారు, గడప గడపకి మన ప్రభుత్వం. మే 6, 2002 స్టార్ట్ చేశారు. 2 years కరెక్ట్గా. వాళ్ళు కూడా నిన్నటితో 120 సచివాలయాలు ఉన్నాయి, 3,60,000 ఓటర్లు నేరుగా కలుసుకున్నాం. చిన్న చిన్న సమస్యలను పరిష్కారం చేస్తాం. ప్రతి సచివాలయం 20 లక్షలు ఇచ్చారు, అంటే ఒక 27 కోట్లు.
అవును సార్.
అలాగే సంక్షేమ కార్యక్రమాలు 250 కోట్లు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు 600 ఇచ్చారు. అంటే మొత్తం 2800 crores ఖర్చు పెట్టాం 5 సంవత్సరాలు. ప్రతి వ్యక్తిని కలిసాం, ప్రతి వ్యక్తికి చిన్న సమస్యను పెద్ద సమస్యను పరిష్కారం చేస్తాం. వాళ్ళు రీసెంట్గా వచ్చి డబ్బులు పట్టుకుని చేస్తామంటే ఎవరు ఇక్కడ ఇది లేరు. ప్రజలకు అన్నీ తెలుసు, మంచి అంటే చెడు అంటే. కానీ వాళ్ళు అన్నీ ప్రతిదీ మనలాగా వచ్చి మాట్లాడకపోవచ్చు, కానీ రేపు చూపిస్తారు.
అవును సార్.
June 4 తెలుస్తుంది. తప్పనిసరిగా మా గతంలో వచ్చే మెజార్టీ కంటే గెలుస్తుంది.
అంటే జనరల్గా అంటే రైతులు అంటే అగ్రికల్చర్ రైతు అనేవాడు ఒక దండగా అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో అదే ధోరణిలో వెళ్తున్నాడు అనుకోవచ్చు. ఎందుకంటే ల్యాండ్ టైటింగ్ అనే దాంతో పెట్టుకొని సో పూర్తిగా భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీ దగ్గర కూడా మీ కాన్స్టిట్యూన్సీ కూడా చాలామంది రైతులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నారు సార్?
ఇప్పుడు వాళ్ళు చెప్పేది చాలా దుష్ప్రచారం, వాళ్ళు చెప్పేవన్నీ అవాస్తవాలు. అసలు బినామీ పేర్లు చెప్పి పెట్టి భూములు దోచుకుంది అమరావతి ఎవరండి?
అవును సార్.
జగన్ గారు, చంద్రబాబు? అసలు చంద్రబాబు గారికి నైజం అది. సో ఆయన అలా చేస్తాడు కాబట్టి బినామీ పేర్లు పెట్టి భూములు అన్నీ అలాగే జగన్ గారు చేస్తారు అనుకుంటాం పొరపాటు. ఎప్పుడు కూడా రైతులకు మేలు చేసే ప్రయోజనం చేస్తాడు కానీ జగన్ గారు ఎప్పుడు రైతులు నష్టం చేసే చేయడు. ముఖ్యంగా ఇప్పుడు ఏనాం రైతులు ఉన్నారు, వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడు లబ్ధి పొందాలి ప్రభుత్వం నుంచి. వాళ్ళందరికీ మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో దేశంలో రైతు భరోసా ఇచ్చాడు ఆయన. జనరల్ రైతులకు ఇస్తారు, అలా మామూలు రైతులతో పాటు కౌలు రైతులు, ఏనాం రైతులు అందరూ కూడా లబ్ధి పొందారు. కాబట్టి అలాగే రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఫ్రీ కరెంట్ వస్తే బట్టలారేయాలని చెప్పాడు.
అవును సార్.
మరి దేశంలోనే మొట్టమొదటిగా ఫ్రీ కరెంట్ ఇచ్చాడు కదా, దేశంలో మొట్టమొదటి రుణమాఫీ చేశాడు కదా. అలా రైతు రాజ్యం కోరుకుంది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు. వ్యవసాయం దండగని చెప్పింది ఈయన చంద్రబాబు నాయుడు. కాబట్టి ప్రజలకు అవన్నీ తెలుసు. ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేయాలి, పారదర్శక విధానం తీసుకురావాలన్నదే జగన్ గారి విధానం.
అవును
ఏది అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి. అందుకే 3 రాజధానులు అన్నారు. 3 రాజధానుల కంటే ముందు ఏం చేశారు? 13 జిల్లాలు 26 జిల్లాలు చేశారు. ప్రతి వార్డు గ్రామంలో సచివాలయాలు పెట్టారు. అది ఏంటి? అధికార వికేంద్రీకరణ.
అవును
అలాగే 15,000 సచివాలయాలు పెట్టి 4 లక్షల మందిని వాలంటీర్స్ కానీ సచివాలయ సిబ్బందిని పెట్టి ఇవాళ ప్రజలకు ఏం కావాలో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అన్నీ చేస్తున్నారు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. అది వారలేకపోతున్నాడు ఆయన. దాంట్లో ఎలాంటి అవినీతి లేదు, ఎలాంటి వివక్షత లేదు. ఈ సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళలో తెలుగుదేశంలో కూడా ఉన్నారు, జనసేన ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు.
అవును సార్.
అది ఆయన సాధించిన మొట్టమొదటి విజయం. దానివల్ల ప్రజలు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఆయన ఎక్కడ పార్టీ చూడాల, కులం చూడాల, మతం చూడాల. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించిన నాయకుడు జగన్ గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకున్నాడు జగన్ గారు. కానీ చంద్రబాబు నాయుడు అలా ఆలోచించలేకపోతున్నాడు. ఇవాళ ఏదో ఆ మేనిఫెస్టో ఈ మేనిఫెస్టోని కాపీ కొట్టినా ప్రజలు ఆయన నమ్మే పరిస్థితి లేదు, విశ్వసించే పరిస్థితి లేదు.
ఒకరు కర్ణాటక నుంచి తీసుకొచ్చి ఒకరు తెలంగాణ నుంచి సార్.
ఎందుకంటే చూశారు 3 సార్లు ఆయన.
అవును
కొత్త ఏమన్నా నమ్మేవాళ్ళాము కానీ 3 సార్లు చూశారు కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా వాళ్ళు ఎన్ని జిమ్మికలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. జగన్ గారు కంపల్సరీ విజయం సాధిస్తారు.
సార్. మహిళలకి ఫైనల్గా సార్, మహిళలకు సంబంధించి అంటే చేయూత ఇచ్చేది, డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణాలు మాఫీ చేస్తున్నప్పుడు బాగా కొట్టాడు. ఇప్పుడేమో ప్రతి దానికి నవరత్నాల్లో ప్రతి దానికి రోజుకొకటి తీసుకొచ్చి దానికి అడ్డుపుల్లు వేస్తున్నాడు. ఈసీ కమిషన్ కూడా ఎన్డీఏ కమిషన్గా మారిపోయిందా అనేటువంటి ఆలోచనలకు వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఎట్లా చూస్తారు సార్ మీరు ఇంత సీనియర్ పొలిటీషియన్?
అవన్నీ కూడా నేనేమి ఇప్పుడు నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్న క్యాండిడేట్ని కాబట్టి నేను చట్టాన్ని నేను గౌరవించే వ్యక్తిని.
Okay
నేను వాళ్ళని గురించి కామెంట్ చేయను. ప్రజలు ఆలోచించాలి, రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు. కాబట్టి ఆ ఓటు హక్కు ఒక సామాన్యుడిని ఎమ్మెల్యే చేస్తుంది, సామాన్యుడిని ముఖ్యమంత్రి చేస్తుంది, సామాన్య ప్రధానమంత్రి చేస్తుంది. అదే ఓటు మళ్ళీ ఎంత పెద్దవాడినైనా దించేస్తుంది.
yes sir.
కాబట్టి మనందరం కూడా ఒక బాధ్యతతోనే ఉండాలి సమాజంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు. అంతేగాని ఇలాగా మన ఇష్టం వచ్చినట్టు మన చేతిలో కొన్ని వ్యవస్థలు ఉన్నాయని ఆ వ్యవస్థలు మేనేజ్ చేస్తామంటే ప్రజలు సహించరు. చూసాం చరిత్రలో మనం, ఎందుకంటే పెద్ద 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 వాళ్ళు చూసాం.
Yes sir. Yes sir.
కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఎవరు మన కోసం పనిచేస్తున్నారు, ఎవరు మన సంక్షేమం కోసం పనిచేస్తున్నారు, ఎవరు వ్యవస్థలు మేనేజ్ చేసి మనకి ఇబ్బంది కలుగజేస్తున్నారు అనేది వాళ్ళు ఆలోచించుకుని తప్పనిసరిగా మరి జగన్ గారిని మళ్ళీ ఆశీర్వదించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, అలా భీమిలి నియోజకవర్గ ప్రజలకు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో 2 సార్లు ఆశీర్వదించారు, మళ్ళీ ముచ్చటగా మూడోసారి కూడా జగన్ గారు నమ్మి నాకు మళ్ళీ గెలిచి రమ్మని చెప్పారు. తప్పనిసరిగా మరి నేను ఎప్పుడు కూడా రాజకీయాన్ని ఒక సేవలా భావించాను.
Yes sir.
మళ్ళీ మూడోసారి అవకాశం ఇస్తే తప్పనిసరిగా మిగిలిన కార్యక్రమాలని కూడా కంప్లీట్ కావాల్సిన కార్యక్రమం కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళీ భీమిలి అభివృద్ధికి నా వంతు కృషి చేసి మళ్ళీ భీమిలి ప్రజల రుణం తీర్చుకుంటానని రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ యొక్క అమూల్యమైన ఓటు, మరి 2 ఓట్లు వస్తాయి. ఒకటి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, మంచి వ్యక్తి, ఉన్నత విద్యావంతురాలు, ఎంపీగా ఆవిడకి, ఎమ్మెల్యేగా నాకు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మీ ద్వారా భీమిలి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Jagan.
Thank you sir, thank you so much. చూస్తున్నాం. సో మాయ మాటలు చెప్పేటువంటి చంద్రబాబు మాటలు ఎవరు నమ్మరు. సో రైతులను మోసం చేస్తూ, మహిళలను మోసం చేస్తున్నటువంటి చంద్రబాబుకు ఖచ్చితంగా ఓటుతోనే బుద్ధి చెప్తారని చెప్పేసి అవంతి శ్రీనివాస్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగరాజుతో రాజ్ కుమార్, Sakshi TV, భీమిలి.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.